Hi అండి, అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. Welcome back to Revathi Balu. Today video వచ్చేసి నిన్నటి వీడియోకి కంటిన్యూషన్ బ్లాగ్ అనమాట. ఎక్కువ లెంతీ అవుతుంది అనేసి నేను ఇంకా పార్ట్ టూ కింద పెట్టేస్తున్నాను. ఇక్కడ చాలా టేస్టీ అండ్ ఈజీగా క్విక్గా చేసుకునే గ్రేవీ egg curry చూపిస్తున్నాను అనమాట. చాలా టేస్టీగా ఉంటుంది, తప్పకుండా ట్రై చేయండి. వీడియోలోకి వెళ్ళే ముందు వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడటానికి ప్రయత్నించండి. కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి పక్కనున్న బెల్ ఐకాన్ ప్రెస్ చేసి ఆల్ అనే ఆప్షన్ని క్లిక్ చేయండి. నేను వీడియోస్ పెట్టిన వెంటనే మీ వరకు నోటిఫికేషన్ వచ్చేస్తుంది. వీడియోని చూస్తూ కూడా మీరు లైక్ చేయండి అబ్బా. ఇక్కడ వచ్చేసి నేను ఒక రెండు ఆనియన్స్ని చిన్నగా కట్ చేసి, అలాగే ఒక రెండు టమాటాలు కూడా ఇట్లా మిక్సీ జార్లోకి అనేది వేసేసుకున్నాను అనమాట, మెత్తటి పేస్ట్లా గ్రైండ్ చేసుకోవడానికి. మరొక చిన్న ఉల్లిపాయని ఇలా చిన్నగా తరిగి పెట్టేసుకున్నాను. అలాగే కొబ్బరి పేస్టు, అల్లం వెల్లుల్లి పేస్టు అన్నీ రెడీగా పెట్టేసుకున్నాను. ఎగ్స్ కూడా ఆల్రెడీ ఉడకబెట్టుకున్నాను అనమాట. ఇంకా ఆలు egg curry అనమాట, చాలా బాగుంటుంది, తప్పకుండా ట్రై చేయండి. ఇక్కడ ఒక కడాయి పెట్టేసుకొని ఒక మనకి కూర గరిటె ఉంటుంది కదా పెద్దది, వాటితో నేను ఆయిల్ అనేది వేసేసి పోపు దినుసులు అన్నీ వేసి వేయించుకుంటున్నాను అనమాట. ఆవాలు, జీలకర్ర, కరివేపాకు, ఎండుమిర్చి వేసి బాగా వేగిన తర్వాత మనము చిన్నగా తరిగి పెట్టుకున్న వెల్లుల్లిని కూడా వేసేయాలి. వేసేసి మంచిగా మనం వీటిని కలుపుకోవాలన్నమాట. ఒక రెండు నిమిషాలు ప్లేట్ పెట్టి వదిలేసాను. చూడండి, రెండు నిమిషాల తర్వాత చక్కగా మనకి ఆనియన్స్ అన్నీ కలర్ చేంజ్ అయ్యేసి మంచిగా కుక్ అయిపోయాయి అనమాట. ఇంకా తర్వాత మనము చిన్నగా తరిగి పెట్టుకున్న ఆలూని కూడా ఇందులోకి వేసేసి ఇప్పుడు ఇందులోకి కొంచెం ఉప్పు, పసుపు, ఇవి ఆలు తొందరగా మగ్గడానికి ఉప్పు పసుపు వేసేసి మంచిగా కలిపేసుకొని ఒక ఒక త్రీ టు ఫైవ్ మినిట్స్ వరకు సిమ్లో వదిలేసామంటే చక్కగా మనకి ఆలు వచ్చేసి ఉడికిపోతుంది అనమాట. ఇలా మనకి తిరగమాతలోనే మగ్గితే చాలా టేస్ట్ ఉంటుంది కర్రీలో కంటే కూడా. ఇలా బాగా మనం ఇందులోనే తిరగమాతలోనే ఎక్కువ బాగా మగ్గించుకోవాలి ఆలుని వచ్చేసి. ఇలా అంతా ఒకసారి ఒక ఐదు నిమిషాల తర్వాత ప్లేట్ తీసేసి అంతా ఒకసారి కలుపుకున్న తర్వాత మనం ముందే గ్రైండ్ చేసి పెట్టుకున్నాం కదా ఆనియన్ టమాటో పేస్ట్ కూడా వేసేసి అంతా ఒకసారి కలిపేసుకొని ఇంకా ఇందులోకే మనం ఆల్రెడీ ఇంకొక పేస్ట్ కూడా ఉంది కదా కొబ్బరి పేస్ట్, ఈ కొబ్బరి పేస్ట్ కూడా వేసేస్తున్నాను. ఇంకా అల్లం వెల్లుల్లి కొత్తిమీర పేస్ట్ కూడా ఉంది కదా, అది కూడా ఒక టీ స్పూన్ వరకు వేసాను అనమాట. కొంచెం ఉంటే మొత్తం వేసేసాను, ఒక టీ స్పూన్ అది కూడా వేసేసి ఇంక ఇది అంతా మిక్స్ అయ్యేలాగా అంతా బాగా కలుపుకోవాలన్నమాట. ఈ పచ్చివాసన అంతా పోయేలాగా ఒకసారి అంతా బాగా మిక్స్ చేసేసుకోవాలి. మనకి ఎప్పుడైనా కూడా ఈ మసాలా అంతా కూడా మంచిగా వేగాలి అంటే సిమ్లో పెట్టేసి వదిలేసేయాలన్నమాట. అప్పుడు మనకి ఎక్కువ పచ్చివాసన లేకుండా అడుగంటకుండా మంచిగా కుక్ అవుతుంది. ఇప్పుడు మనకి సమ్మర్ కదబ్బా, ఎండలు దంచేస్తున్నాయి. వంట చేసేటప్పుడు కూడా తడి గొంతు ఆరకపోతుంది. ఇలా మధ్య మధ్యలో మనం ఇలా సబ్జా గింజలు కానీ మజ్జిగ కానీ పల్చటి మజ్జిగ కానీ ఇలా తీసుకుంటూ ఉంటే మన బాడీ కూడా డిహైడ్రేట్ కాకుండా మంచిగా చలవ చేస్తుంది మన బాడీ కూడా. కాబట్టి ఇలా మధ్య మధ్యలో మనము గుర్తు చేసుకుంటూ కూడా వాటర్ తీసుకుంటూ ఉండాలి. మ్యాక్సిమం మనం త్రీ టు ఫోర్ లీటర్స్ అనేది వాటర్ తీసుకుంటూ ఉండాలన్నమాట డైలీ వచ్చేసి. ఈ ఎండలు ఇంకా ఎక్కువ కాబట్టి అస్సలు మర్చిపోకుండా స్కిప్ చేయకుండా వాటర్ అనేది తీసుకుంటూ ఉండాలి. ఇంక ఇక్కడ నేను ఇంకా నీళ్లు తాగేసిన తర్వాత ప్లేట్ తీసేసి మరి అంతా ఒకసారి బాగా కలిపేసుకుంటున్నాను. ఇంక ఇప్పుడు మనకి తగినంతగా కారము, గరం మసాలా, ఉప్పు వేసేసుకోవడమే. అన్ని రకాలు వేసేసాం కాబట్టి మనం ఓన్లీ ఆలు ఉడకబెట్టుకో మగ్గడానికి మాత్రమే కొంచెం సాల్ట్ వేసామంతే. ఇక్కడ వచ్చేసి కారం పొడి ఒక రెండు టీ స్పూన్లు వేసేసాను, పావు టీ స్పూన్ వరకు గరం మసాలా, రుచికి సరిపడా సాల్ట్ కూడా వేసేసాను అనమాట. వేసేసి అంతా ఒకసారి బాగా కలిపేసుకుంటున్నాను. ఇలా మంచిగా కలిపిన తర్వాత మనము ఉప్పు, కారం అలాగే గరం మసాలా వేసాం కదా, ఆ మసాలాలకన్నిటికీ ఉప్పు కారాలు పట్టేలాగా ఒక జస్ట్ ఒక రెండు నిమిషాలు సరిపోతుంది. సిమ్లో పెట్టేసి చూడండి, ఇక్కడ ఎక్కడ కూడా అడుగు అంటలేదనమాట. ఒక రెండు నిమిషాల తర్వాత ప్లేట్ తీసేసి ఈవెన్గా కలిపేసుకుంటున్నాను. నేను ఈ ప్రాసెస్ అంతా కూడా మీడియం టు లో ఫ్లేమ్లోకి మంటను అడ్జస్ట్ చేసుకుంటూ చేస్తాను అనమాట. అప్పుడు మనకి కర్రీ కూడా టేస్ట్ ఇంకా బాగుంటుంది, అడుగు కూడా అంటకుండా ఉంటుందన్నమాట. ఇప్పుడు మనము గ్రేవీ టైప్ చేస్తున్నాము, పులుసు కాకుండా. కాబట్టి వాటర్ వచ్చేసి తగినన్ని మాత్రమే పోసుకోవాలి, ఎక్కువ వేసుకోకూడదు. ఎక్కువ వేసేసామంటే లూజ్ అయిపోతుంది, పులుసులాగా ఉంటుందన్నమాట. కాబట్టి ఇంకా ఎక్కువ ఉడికే పని లేదు, జస్ట్ మనకి కొంచెం బాయిలింగ్ అయ్యిందంటే ఇంకా ఎగ్ని వేసేసి స్టవ్ కట్టేయడమే. కాబట్టి వాటర్ అనేది చూసుకొని వేసుకోవాలి. మనం గ్రేవీ కాబట్టి ఇక్కడ మనకి థిక్నెస్ రెండు విధాలుగా వస్తుంది. ఆలు, ఆనియన్స్, టమాటో పేస్ట్ వేసాము, అలాగే ఆలు కూడా వేసాం కాబట్టి ఈ రెండింటి వల్ల కూడా మనకి థిక్నెస్ అనేది యాడ్ అవుతుంది అనమాట. మనకి ఇలా మంచిగా బాయిలింగ్ అయిన తర్వాత ఇందులోకి మనం ఉడకబెట్టుకున్న ఎగ్స్ని వచ్చేసి రెండు రెండు భాగాలుగా కట్ చేసుకొని సగానికి కట్ చేసేసుకొని ఇందులోకి వేసేయడమే అనమాట ఎగ్స్ని. వీటిని అంతా ఒకసారి బాగా కలిపేసుకొని ఉడికిన తర్వాత ఇంక ఇందులోకి ఎగ్ని అనేది వేసేయడమే. ఇలా హాఫ్గా కట్ చేసుకొని వేస్తున్నాను అనమాట. వేసేసి అన్నీ కూడా చాలా బాగుంటుందండి టేస్ట్ వచ్చేసి. మనకి కర్రీ కూడా చాలా మంచిగా ఒదుగుతుంది అనమాట. అంటే ఆలు కూడా వేసాం కదా, ఉత్త ఎగ్ ఒకటే వేస్తే మనకి తక్కువ వస్తుంది. ఇలా ఎగ్ తక్కువ ఉన్నప్పుడు ఇలా ఒక మంచి కాంబినేషన్తో వంట చేసామంటే ఎంతమందికైనా మనము సరిపెట్టచ్చు అనమాట కర్రీ వచ్చేసి. కాబట్టి ఇక్కడ ఆలు కూడా నేను వేసి చేశాను. ఇంక ఇక్కడ ఎగ్స్ని అన్నీ వేసేసి ఎక్కువ మనం కదపకూడదు, అందులో ఉన్న యోక్ పార్ట్ అంతా కూడా మసాలాలోకి మిక్స్ అవుతుంది అనమాట. కాబట్టి ఓన్లీ జస్ట్ అలా కదిపేసి ఇంకా స్టవ్ కట్టేయడమే. ఆ హీట్కే మంచిగా మగ్గుతూ సరిపోతుంది. ఇంకా మనకి ఎక్కువ ఉడకాల్సిన పని లేదు. ఇంకా ఎగ్ వేసిన వెంటనే ప్లేట్ పెట్టేసి ఇంకా మనం స్టవ్ కట్టేసేయచ్చు. Tasty tasty egg and aloo curry అయితే రెడీ అయిపోయింది అనమాట. చాలా బాగుంటుంది, తప్పకుండా ట్రై చేయండి. ఇంక ఇక్కడ మనము ఇప్పుడు కర్రీ చేసాం కదా, దానికి సంబంధించిన అంట్లు అన్నీ ఉంటే అవన్నీ కడిగేసాను. ఆల్రెడీ రైస్ రెడీగా ఉంది, కర్రీ కూడా చేసేసాను. పిల్లలకి ఇంకా టైం అవుతుందన్నమాట. మా వారు వెళ్ళారు, ఖచ్చితంగా ట్వెల్వ్ ఫార్టీకి అంతా వదిలేస్తారనమాట పిల్లల్ని వచ్చేసి. ఇంక ఇక్కడ వచ్చేసి జయ జయ వినాయక సీరియల్ వచ్చింది, కరెక్ట్గా ట్వెల్వ్ థర్టీకి వచ్చేస్తుంది అనమాట సీరియల్, చాలా బాగుంటుంది. ఇంకా ఇక్కడ వచ్చేసి నేను కొంచెం రాగి ముద్ద చేసుకున్నాను అనమాట. ఓన్లీ ఒట్టి పిండితోనే చేసుకున్నాను, రైస్ వేయకుండా. చాలా బాగుంటుంది ఇట్లా కూడా, కర్ణాటక స్టైల్ కదా, ఓన్లీ ఒట్టి పిండితో చేయడము చాలా బాగుంటుందండి. నేను ట్రై చేశాను, చాలా బాగుందనమాట. ఇంకా పిల్లల్ని పిలుచుకొచ్చేసేసారు, ఇంకా అందరం పెట్టుకొని తినేస్తున్నాం అనమాట. పిల్లలు వచ్చేసి ఇంకా డ్రెస్ చేంజ్ చేసుకోవడానికి, మొహం కడుక్కోవడానికి వెళ్ళారనమాట. పిల్లలు రాగానే ఆకలి ఆకలి అంటారు, ప్రొద్దున హడావిడి హడావిడిగా ఏదో కాస్త తినేసి వెళ్తారు. ఇంకా అందుకు వాళ్ళు వచ్చేసి ఇంకా అందరికీ పెట్టేశాను అనమాట. ఈ వీడియో అంతే, నెక్స్ట్ వీడియోతో కలుద్దాం. Bye bye.